బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన పనులకే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మళ్లీ కొబ్బరికాయలు కొడుతున్నారని, దమ్ముంటే ఎవరు నగర అభివృద్ధి చేశారో చెప్పేందుకు భద్రకాళి అమ్మవారి సాక్షిగా చర్చకు సిద్ధమా అని కార్పొరేటర్ ఇండ్ల నాగేశ్వరరావు సవాల్ విసిరారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు చెన్నం మధు, ఇమ్మడి రాజు లోహిత, రాజు నాయక్, బొంగు అశోక్ యాదవ్, దేవరకొండ విజయలక్ష్మి సురేందర్, బీఆర్ఎస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, మైనారిటీ నాయకులు నయీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇండ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని భద్రకాళి మాఢవీధులకు ముప్పై కోట్లు, కాళోజీ కళాక్షేత్ర నిర్మాణానికి డెబ్బై ఐదు కోట్లు, నాలాల అభివృద్ధికి రెండు వందల కోట్ల నిధులు తెచ్చింది మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ అని వివరించారు. నయీం నగర్ నాలా విషయంలో వినయ్ భాస్కర్ ప్రత్యేక చొరవ తీసుకున్నారని, ఈ సందర్భంలో ఆయనపై ఆరోపణలు చేసి నాలాల విస్తీర్ణను అడ్డుకున్న వారిపై కోర్టు కేసులు వేసిన విషయాన్ని గుర్తు చేశారు.
వారు తీసుకొచ్చి అక్కడ ప్రారంభం మీరే, ఇదే మీడియా సాక్షి అక్కనే ప్రారంభాలు చేసినాం, అక్కనే పనులు స్టార్ట్ అయినాయి. అది కూడా ఇదే చేసిన చెప్తాను. ఇంకా పోతే ఇంకా విచిత్రం ఏంటంటే కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రం ఎన్ని రోజులు మీరే మీడియా మనమే అందరం వాడికి ఎన్నిసార్లు పోయినాం, ఎన్నిసార్లు వేసినాం, అది కూడా ఆయనే తెచ్చిందట. ఇన్ని అబద్ధాల మీద, ఇన్ని అబద్ధాల గుణాల మీద నాగేంద్ర రెడ్డి గారు అన్నారు. నాలుగు నెలలయ్యా మీరు వచ్చింది, నాలుగు నెలల్లో మీరు ఏం చేస్తారు మీకు తెలుసా? ఒక వర్క్ ప్రాసెస్ కావాలంటే ఎంత టైం పడుతుందో తెలుసా? దాని వర్క్ ఎస్టిమేట్ చేయాలి, దాని టెండర్ కాల్ ఫర్ చేయాలి, టెండర్ కాల్ అయిన తర్వాత అగ్రిమెంట్ కావాలి, అగ్రిమెంట్ కాంట్రాక్ట్ అయిన తర్వాత పనులు ఎగ్జిక్యూట్ కావాలి. ఇది అంతా పడుతుంటే టైం మూడు నాలుగు నెలలు టైం పడుతుంది. మరి నువ్వు ఎప్పుడు వచ్చినావు, ఎప్పుడు పనులు తీసుకొచ్చినావు, నువ్వు తీసుకొచ్చిన పనులు ఎంత అని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంకా కొన్ని రోజులు పోతే నాగేంద్ర రెడ్డి గారు చెప్తారు కొంచెం ఇంకో నాలుగు నెలలకు ఈ అన్న కూడా ముగ్గు కూడా నేనే పోసిన అంటారేమో. ఎందుకంటే ఇన్ని అబద్ధాలు చెప్తాడు, ఇన్ని మోసపూరిత అబద్ధాలు చెప్తాడు. నీకు శాతం అయితే, నీకు దమ్ముంటే ముఖ్యమంత్రి దగ్గర పోయి కోట్లాది డబ్బులు తీసుకొని రండి, తీసుకొని వచ్చి ఒక ప్యాకేజ్ తీసుకురండి, తీసుకొచ్చి మొత్తం ఇగో మేము ఇది మా ప్యాకేజీ కొడుతున్న పేద శిలాఫలకం కట్టుకోండి వద్దనవా? మీకన్నా ఎత్తున్న శిలాఫలకం పెట్టుకోండి వద్దనవా? పేద అక్షరాలు పెట్టుకోండి వద్దనవా? కానీ మై పెట్టిన ఆనాడు వినయభాస్కర్ గారు చేసిన వర్కుల మీద ఆ శిలాఫలకాలను విధ్వంసం చేసి కొబ్బరికాయలు కొట్టి రవి సంస్కృతి ఇదే రవి సాంప్రదాయం. ఏం చేస్తున్నారండి మీరు? కొట్టిన కొబ్బరికాయలు ఎక్కువ లెక్కలు ఇద్దాం రండి, మీరు చేసిన అభివృద్ధి ఏందో మేము చేసిన అభివృద్ధి ఏందో భద్రకాళి అమ్మవారిని ప్రమాణం చేస్తాం, మీరు శుక్రవారం రెడీ ఉండాలని నాగేంద్ర రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఎందుకోసారికంటే ఇలా మేము పెట్టిన పనులను, మేము చేసిన వర్కులను ఆనాడు దానం విజయ భాస్కర్ గారు వారు తీసుకుని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు పాటు వారు వారు తీసుకొచ్చిన బడ్జెట్ తోటి వారు తెచ్చిన పనులను నువ్వు తిరిగి కొబ్బరికాయలు కొడుతున్నావు. నా ఎవరిక్కడ మధుగారు లేరా కార్పొరేటర్? నాలాగా ఎవరు కొడుతున్నా నైన్ నాలుగు ఎక్కడ చూడు మా కార్పొరేటర్లు వినయన్న గారు కొట్టిన కొబ్బరికాయలను పనులు ఆగుతున్నాయి, అయినా కూడా వచ్చి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి నేను చేసిన నాన్నల్లా, నేను చేసిన మేము ఛాలెంజ్ చేస్తున్నాం. నిజంగా మీరు చేసిన అంటే మీరు చేసి నిజాయితీ అయితే మీరు రండి, భద్రకాళి శుక్రవారం రోజు మేము రెడీ ఉంటాం. ప్రమాణం చేద్దాం భద్రకాళి అమ్మవారి మీద ప్రమాణం చేసి ఇంకో నీది ఈ వర్క్ చేస్తారు, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మేము చేసిన వర్క్ రిలీజ్ చేస్తాం. సిద్ధంగా రాండి, మీకు దమ్ముంటే రాండి నాయన రెడ్డి గారు. కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ నగర ప్రజల పట్ల ప్రేమ ఉంటే మీరు ముఖ్యమంత్రి గారికి ఒకసారి ఒక స్పెషల్ ప్యాకేజ్ కింద పదిహేను కోట్లు తీసుకురండి, డెవలప్ చేయండి, స్వాగతిస్తాం, అభివృద్ధి చేస్తుంటే స్వాగతిస్తాం. అంతేకాని ఆయన ఈయన దమ్మెక్కడ డైలాగ్ ముఖ్యమంత్రి గారికి పోతాందుకు ఆయనే కాకతీయ కళాతోరణాన్ని రాష్ట్ర ప్రభుత్వ చివరి నుంచి తొలగిస్తామని ముఖ్యమంత్రి అంటే మాట మాట్లాడిన నాయన రాజేంద్ర రెడ్డి గారు ఈ నగరాన్ని మీరు అభివృద్ధి చేసిల్లా మాట్లాడిన వరంగల్ బిడ్డవై, వరంగల్ బిడ్డవై, వరంగల్ ఉద్యమం కిరణ్ ఎటుపోయింది?